gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, శ్రీవారి భక్తులు ఆగస్టు నెల ఏడవ తేదీన తిరుమలకు రావద్దట. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి భక్తులు ఆగస్టు ఏడవ తేదీన తిరుమలకు రాకుంటే మంచిదన్న అభిప్రాయం టీటీడీ వర్గాల నుంచి వ్యక్తమవుతోంది. కారణం, శ్రీవారి ఆలయాన్ని ఆ రోజు మూసివేయనున్నారు కాబట్టి. చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయాన్ని ఆగస్టు నెల ఏడవ తేదీన మూసివేయనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్లడించింది. గ్రహణం ఏడవ తేదీన రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు పూర్తవుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. శ్రీవారి మందిరాన్ని ఏడవ తేదీన సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున రెండు గంటల వరకు మూసివేయనున్నారు. ఎనిమిదవ తేదీన వేకువజామున ఆలయ తలుపులు తెరిచి శుద్ధి పుణ్యాహవచనం నిర్వహించనున్నారు. సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల అనంతరం ఉదయం ఏడు గంటలకు శ్రీవారి దర్శనాన్ని ప్రారంభించనున్నారు. ఆలయాన్ని తెరిచిన వెంటనే అప్పటికే వేచి ఉన్న భక్తులతో పాటు వీఐపీల తాకిడి కలిస్తే సామాన్య భక్తులకు గంటల తరబడి దర్శనం కోసం వేచి ఉండవలసిన పరిస్థితి ఎదురవుతుందన్న ఉద్దేశంతోనే తిరుమల తిరుపతి దేవస్థానం ముందుగానే ప్రకటనలు చేస్తోంది. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి శ్రీచరణాలను ఆశ్రయిద్దాం, సకల శుభాలను పొందుదాం.